ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః. అందరికీ శుభోదయం. Lesson number fourteen, lesson number పద్నాలుగు, ఆస్ట్రాలజీ జ్యోతిష శాస్త్రము, లగ్నంలో జంట గ్రహములు మంచి చెడులు, Twin planets in lagna, good and bad. Battula Srikrishna Prasadarao, Om Shri Panchamukeshwara జ్యోతిష పీఠం. ఓం గం గణపతే నమః. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు నుండి ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష పీఠం, voice of B S K V Prasadarao Siddhanti, Rajamahendravaram, nine double four zero two double five double six nine. మనము యూట్యూబ్ మాధ్యమం ద్వారా voice of B S K V Prasadarao Siddhanti channel ద్వారా మనం అనేక విషయాలు వీడియోలు ప్రజెంటేషన్ చేసుకుంటున్నాము. అందులో భాగంగా జ్యోతిష్ శాస్త్రము, ఆస్ట్రాలజీ, వాస్తుశాస్త్రము, వాస్తుశాస్త్ర, న్యూమరాలజీ, సంఖ్యాశాస్త్రము గురించి మనం తెలుసుకుంటున్నాము. ఈ యొక్క వాస్తుశాస్త్రం, ఆస్ట్రాలజీ, సంఖ్యాశాస్త్రం ఇవి ఇహలోక సుఖానికి మనం సంబంధించినవి. పరలోక సుఖానికి సంబంధించింది ఆధ్యాత్మికం. ఆధ్యాత్మిక వీడియోలో కూడా మనం దాని గురించి డిస్కస్ చేసుకుంటున్నాము. ఆ సబ్జెక్టు కూడా మనం తెలుసుకుంటున్నాము. అయితే ఇందులో ఈ రోజుని ఆస్ట్రాలజీ జ్యోతిష్ శాస్త్రం సబ్జెక్టులో మనము జంట గ్రహ యోగాల గురించి మనం తెలుసుకుందాము. అంటే మొన్నటి వరకు కూడా లగ్నంలో గ్రహాలు ఉన్నట్టయితే దాని యొక్క ఫలితాల గురించి మనం తెలుసుకున్నాము. ఇప్పుడు మటుకు ఏంటంటే జంట గ్రహాలు లగ్నంలో ఉంటే ఏం ఫలితాలు వస్తాయి. జంట గ్రహం అంటే ఏంటంటే దాని అర్థం అంటే జంట అంటే కపుల్, రెండు. ఒక గ్రహం అంటే ఇండివిజువల్, సోలో, జంట గ్రహం అంటే రెండు. సాధారణంగా మన ఇంట్లో కానీ, మన ఆఫీసులో కానీ, మన ఏదైనా ఒక కార్యక్రమంలో కానీ ఏ ఒక్క వ్యక్తి చేసుకున్నట్టయితే ఆ యొక్క ఇండివిజువాలిటీ వేరే ఉంటుంది. ఆ యొక్క వ్యక్తిగత అభిప్రాయాలు మంచి చెడ్డలను కూడా ఆ వ్యక్తి మీదే ఆధారపడి ఉంటాయి. అదే కానీ ఒకటి కంటే ఎక్కువ ఇద్దరు వ్యక్తులతోటి జరిగినట్టయితే అవి డిస్కషన్స్లోకి వెళ్తుంటాయి. ఒకళ్ళ యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఇంకొకళ్ళ మీద పడుతూ ఉంటుంది. పడి ఆ యొక్క కార్యక్రమం నెరవేరాలా నెరవేరకూడదా, మంచి చెడ్డలను కూడా ఆధారపడి ఉంటాయి. మీరు అది అబ్జర్వేషన్ చేసుకోండి. ఎవరో ఒకళ్ళు ఉన్నట్టయితే ఉన్న డెసిషన్స్ తీసుకునేవి, ఇద్దరు కలిసి డెసిషన్స్ తీసుకునేవి తేడాలు ఉంటాయి. అదేవిధంగా గ్రహాల్లో కూడా రెండు గ్రహాలుగానే ఉన్నట్టయితే అక్కడ రిజల్ట్స్ వేరేగా ఉంటాయన్నమాట. అంటే ఆ రిజల్ట్స్ ఎలా ఉంటాయంటే వాటి వాటి స్వభావ స్వరూపాలను బట్టి ఉంటాయి. అంటే వాటి యొక్క బల బలాలను బట్టి ఉంటుంటాయి అన్నమాట. ఇద్దరు మనుషులు ఇంట్లో మాట్లాడుకుంటుంటే ఇద్దరిలో కూడా ఎవరు పవర్ఫుల్లో వాళ్ళ మాటే నెగ్గుతూ ఉంటుంది. న్యాయ అన్యాయాల తర్వాత విషయం అన్నమాట.
అదేవిధంగా గ్రహాలు కూడా రెండు గ్రహాలు కూడా కలిసి కాంబినేషన్లుగా ఉన్నట్టయితే ఆ గ్రహాలు ఇచ్చే స్వభావం ఆ గ్రహాల యొక్క బల బలాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు మనం రవి, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని ఇవి ఏడు గ్రహాలు. రాహుకేతులు షాడో ప్లానెట్స్ అవి రెండు గ్రహాలు, వెరసి తొమ్మిది గ్రహాలు. ఈ యొక్క తొమ్మిది గ్రహాలు కూడా లగ్నాలు అన్నట్టయితే మేష, వృషభ, మిథున, కర్కాటక, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనుస్సు, మకర, కుంభ, మీనం వీటిల్లో ఉన్నట్టయితే ఆ యొక్క యోగాలు ఏం జరుగుతాయి అన్నది మనం సింపుల్గా తెలుసుకుందాం. ఇప్పుడు రవి చంద్రుడితో కాంబినేషన్ అయినట్టయితే, రవి చంద్రుల కాంబినేషన్ అయినట్టయితే ఫస్ట్ పాయింట్ ఏమవుతుంది అన్నట్టయితే రవి చంద్రుడు కలిస్తే అమావాస్య కానీ, బహుళ చతుర్థి కానీ, లేదంటే శుక్లపక్ష పాడ్యం కానీ అవుతుంది ఆ తిథి కంపల్సరీగాను. అంటే చంద్రుడికి పూర్తిగా బలహీనుడు అవుతాడు, చంద్రుడు తేజోహీనుడు అవుతాడు అనమాట. చంద్రుడికి క్యారెక్టరిస్టిక్స్ ఆ గుణగణాలు ఏమి కూడా తను స్వయంగా ప్రకాశించేస్తే గుణగణాలు ఏమి కూడా ఉండకపోవచ్చు, ఉండవు అనమాట. అటువంటి పూర్తిగా రవి యొక్క ఇన్ఫ్లుయెన్స్ మీద ఆధారపడతాడు. అందుకేంటంటే రవి చంద్రులు లగ్నంలో కానీ ఉన్నట్టయితే కొంచెం సైకలాజికల్ డిప్రెషన్స్ ఆ యొక్క వ్యక్తికి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత చంద్రుడు మన కారకత్వాల గురించి చెప్పుకున్నాం కదా మన చంద్రుడు కారకత్వం ఒకటి మనస్సు, మనసు మీద ఆ యొక్క ఇది ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది. రెండవది మాతృదేవత, మాతృదేవత మీద కూడా ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది. రవిచంద్రులు కలిస్తే అమ్మగారికి అనారోగ్యం అవ్వచ్చు, లేదంటే అమ్మగారు ఇతని మాట వినకపోవచ్చు, అమ్మగారి వలన సుఖ సంతోషాలు ఇతను లోపించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇతనికి తల్లిదండ్రుల సుఖం కూడా తక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ ఈ చంద్రుని వలన రవి సమాగమ కాబట్టి అది రవి బాగానే ఉంటాడు కాబట్టి తండ్రి సౌఖ్యం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తల్లి వైపు సౌఖ్యం తక్కువ, తండ్రి వైపు సౌఖ్యం పర్వాలేదు బాగానే ఉంటుందని ఉంది. తర్వాత సుఖహీనత ఉంటుంది, తర్వాత గౌరవం కూడా తగ్గే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇది బేసికల్గాను ఈ బేసికల్ అన్న ఏ ఏ గ్రహ అయితే గురుగ్రహ దృష్టి ఉన్నా, శుక్రగ్రహ దృష్టి ఉన్నా, మిగిలిన గ్రహాలు దృష్టి ఉన్నట్టయితే మళ్ళీ ఇది కూడా మార్పు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇది బేసికల్గా రవిచంద్రుల లగ్నంలో ఉంటే ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ ఈ యొక్క రవి కుజునితోటి కలిసినట్లయితే ఏ విధంగా ఉంటుందని మనం చెప్పుకున్నట్టయితే కుజుడు పరాక్రమ గ్రహ, రవి కూడా పరాక్రమ గ్రహ. రవి కుజుడు వీళ్ళిద్దరు కూడా మిత్రగ్రహాలు, కానీ బాగానే ఉంటుంది. కానీ రెండు పరాక్రమాలు కలిసి ఏమవుతుంది, డబల్ అవుతుందన్న డబల్ స్ట్రెంగ్త్ వస్తుంది. అందుకే ఏంటంటే కొన్ని కొన్ని నీచ బుద్ధులు ఉంటాయి, అంటే కొంచెం సుఖహీనత ఉండే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ కుజుడు రవి కలవటం వల్ల, ఈ యొక్క కుజుడు రవి కుజుడితో కలవటం వల్ల, కుజుడు రవితో కలవటం వల్ల గ్రహ యుద్ధం అని ఉంటుంది. ఈ గ్రహ యుద్ధంలో కుజుడు కానీ ముందు నక్షత్ర పాదంలో ఉంటే కుజుడు నెగ్గినట్టు, రవి కానీ ముందు నక్షత్ర పాదంలో ఉంటే రవి నెగ్గినట్టు. అంటే ఇక్కడ కానీ కుజుడు నెగ్గినట్టు అయితే ఈ గ్రహ యుద్ధంలో అక్కడ రవి యొక్క ఇన్ఫ్లుయెన్స్ బాగుంటుంది. రవి కూడా రవి నెగ్గినట్టయితే కుజుడు నెగ్గి నెగ్గినట్టయితే కుజుడు యొక్క ఇన్ఫ్లుయెన్స్ బాగుంటుంది. రవి నెగ్గినట్టయితే రవి యొక్క ఇన్ఫ్లుయెన్స్ బాగుంటుంది. తర్వాత వీళ్ళిద్దరూ కూడా ఆ విధంగా కలవటం వల్ల ఏంటంటే కొంచెం పితృశోకం కూడా తక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఇది ఈ విధంగా ఉంటుంది. తర్వాత తండ్రి నుంచి రావాల్సిన భూమి, సోదరుల నుంచి రావాల్సిన భూమి కూడా గొడవల్లో ఉండే అవకాశాలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత రవి బుధుల కాంబినేషను, రవి బుధుల కాంబినేషను బుధాదిత్య యోగాన్ని ఉంటుంది, అది మంచిదే. దీనికి అస్తంగత్వ దోషం అనేది ఏం లేదు. రవితో కలిసిన గ్రహం బుధుడికి అస్తంగత్వ దోషం అనేది ఏముండదు కాబట్టి ఇది సేవక వృత్తిలో ఉంటారు. వీళ్ళు బంధువులకు కొంచెం దూరంగా ఉన్నప్పటికైనా సరే వీళ్ళకి కమ్యూనికేషన్ స్కిల్ బాగుంటుంది. వీళ్ళు వృత్తి వ్యాపారాల్లో బాగా ఆరితేరుతారు. తర్వాత వీళ్ళకి ఆస్ట్రాలజర్స్ కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. రవి బుధుల కాంబినేషను మంచిదే, బుధాదిత్య యోగం. నెక్స్ట్ రవి గురువులు అంటే గురుడు రవి, గురుడు రవి అన్నట్టయితే ఇది కూడా అస్తంగత్వ దోషంలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి ఉన్నాయి. తర్వాత ఏంటంటే ఏకపాదంలో ఏకనక్షత్రంలో ఉన్నట్టయితే గురుడు అస్తంగత్వ దోషం బాగా ఉంటుంది. ఒక్కొక్కసారి గురుమూఢం అని అంటుంటాం కదా, అది కూడా ఈ సందర్భంలోనే వస్తుంటుంది అనమాట. దీనివల్ల ఏంటంటే సంతానానికి కొంచెం నష్టం రావచ్చు, అదృష్టానికి కూడా కొంచెం నష్టం రావచ్చు. తర్వాత గురువుల వలన కూడా మనకి నష్టం రావచ్చు, కానీ తండ్రి వలన మటుకు శుభాలే కలుగుతాయి. తర్వాత మనకి శరీరానికి కూడా మంచిగానే ఉంటుంది, ఏమి ఇబ్బంది లేదు. అయితే వీళ్ళు ఎప్పుడూ కూడా స్లో మోషన్లో ఉంటారు, బుద్ధి బలంలోనూ. తర్వాత ఏంటంటే వీరు ఇతన్ని గబగబా నిందించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎనీ ఏది ఏమైనప్పటికైనా సరే గురుడు వల్ల రవి బాగానే ఉంటాడు, రవి వల్ల గురుడు పాడవుతాడు అని ఉందన్నమాట. నెక్స్ట్ రవి శుక్రులు. ఈ యొక్క రవి శుక్రులు వీళ్ళు కూడా ఏంటంటే వాచాలకుడు, పిరికివాడు, సంతానం తక్కువ ఉంటుంది అని ఉందన్నమాట. లగ్నంలో కానీ రవి శుక్రులు జంట గ్రహం ఉన్నట్టయితే ఈ రకంగా ఉంది. రవి శుక్రులు కూడా పరస్పర శత్రుగ్రహాలు అవుతారు. తర్వాత శుక్రుడు రవి కలవటం వల్ల కూడా శుక్రమోడ్యమి అన్న దోషాలు ఉంటాయన్నమాట. అంటే ఇది కూడా అస్తంగత్వ దోషం ఉంటుంది కాబట్టి ఈ యొక్క రవి వలన శుక్రుడు నిర్వీర్యుడై ఉంటాడు. తర్వాత అతనిచ్చే క్యారెక్టరిస్టిక్స్ అన్నీ కూడా ఇవ్వలేకపోవచ్చు. అయితే ఇది ఏ పాదంలో ఉంటాడో ఏంటన్నది కూడా తర్వాత తర్వాత ముందర విశదంగా మనం చెప్పుకుందాం ఈ యొక్క రవి శుక్రులు. తర్వాత ఈ రవి శుక్రుల కాంబినేషన్ వలన నా అనుభవంలో నేను చూస్తున్నవి స్పెర్మ్ కౌంట్ డౌన్ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. తర్వాత సెక్స్ ఇన్కాంపటబిలిటీ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. తర్వాత ఏంటంటే భార్య వైపు నుంచి కొంచెం నష్టాలు ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. తర్వాత ఆకర్షణ లేని వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. అంటే ఇది నా అనుభవం మాత్రమే. కొన్ని కొన్ని మన గ్రంథాల్లో రాయుడు, మన అనుభవం కూడా మనం పురస్కరించుకోవాలి. అనుభవం స్వానుభవం. అనుభవం అంటే మీ అందరి అనుభవమే నా అనుభవంగా తీసుకోవాలి. స్వానుభవం అంటే నా యొక్క అనుభవాన్ని నేను తీసుకోవాలన్నమాట, సొంత అనుభవం అంటే ఇది నా అనుభవంలో నేను చెప్తున్నాను. ఇన్ని పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి జ్యోతిష్పీఠం రన్ చేస్తున్నాను కాబట్టి ఈ అనుభవాలను పురస్కరించి నేను చెప్తున్నాను.
తర్వాత రవిశనులు. ఈ రవిశనులు తండ్రి కొడుకులు, పరస్పర శత్రువులు వీళ్ళు. కాబట్టి ఎప్పుడు కూడా తండ్రి కొడుకులు కొట్టుకుంటూనే ఉంటారు వీళ్ళు. వీళ్ళు రవిశనులు ఎప్పుడైతే కలిశారో అక్కడ ఆ యొక్క వ్యక్తి స్వభావం అస్తంగత్వ దోషం కూడా రవికి శనికి ఉంది. దాని తర్వాత ఇది ఎప్పుడైతే కలిశారో వీరు ఎప్పుడూ కూడా ఏంటంటే తండ్రి కొడుకులు కొట్టుకునే ఉంటుంటారు. ఈ ప్రతి వ్యవహారంలో కూడా స్లో మోషన్ మందకొడితనంగా ఉంటుంది. దయలేని వారు అవుతారు. కొంచెం దుష్ప్రవర్తన కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ వీళ్ళకి ఏంటంటే పరస్త్రీలని అనుభవించాలని కోరిక కూడా ఉండవచ్చు. కానీ ఇది కానీ రవి శనులు శని ఉచ్చులో ఉండి, శని అంటే తులలో శని ఉచ్చులో ఉండి అక్కడ కానీ రవి ఉన్నట్టయితే ఈ యొక్క శని ఉచ్చతనం అంతా కూడా రవికి అంటుకుని రవి బాగుంటాడు. అదేవిధంగా రవి శనులు మేషంలో కానీ కలిసినట్టయితే రవి ఉచ్చులో ఉండి శనికేమో అంటుకుంటుంది కాబట్టి శని ఇంప్లిమెంట్ అవుతూ ఉంటాడు. కాబట్టి ఏంటంటే ఇది జాతకంలో ఉండే యోగా అవయోగాలను బట్టి స్థాన బలాన్ని బట్టి కూడా మనం చూసుకోవాలి. నెక్స్ట్ చంద్రుడు కుజుడు గురించి మనం మాట్లాడుకుందాం. చంద్రకుజులు అన్నట్టయితే ఇది చంద్రమంగళ యోగం అనే ఉంటుంటుంది. దీన్ని ఇక్కడ వివాదాస్పదుడు అవుతాడు. తర్వాత ఇతను ఏంటంటే ఆకారంలో వికారంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇతను ఎక్కువ ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే కొంచెం ఏంటంటే బిజినెస్ లాటిలో కూడా తెలివితేటలుగా ఉండే అవకాశం ఉంది. చంద్రకుజుడు ఇతను బిల్డింగ్లు కట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత చంద్రబుధులు ఇతను కాస్త అందగాడు, వినయశీలి, ధనవంతుడు, మంచి వక్త, స్త్రీలో అభిలాష ఉన్నవాడు అవుతాడు. చంద్రబుధుడు ఆస్ట్రాలజర్ అవుతాడు. నెక్స్ట్ చంద్రబుధులు కూడా ఒక యోగమే, ఇబ్బంది ఏం లేదు. నెక్స్ట్ చంద్రుడు శుక్రుడు కలిస్తే ఇతనికి శుక్రుడు ఆకర్షణ గ్రహ, చంద్రుడు కూడా ఏంటంటే దయాధోరణి గలవాడు కాబట్టి నెమ్మది గ్రహం కాబట్టి ఇతను జనాకర్షణ ధనాకర్షణ గలవాడు అవుతాడు. నెక్స్ట్ ఏంటంటే వినయశీల అవుతాడు. తర్వాత ధనవంతుడు అవుతాడు, స్త్రీలందు ఆసక్తి గలవాడు అవుతాడు అనమాట. తర్వాత చంద్రుడు గురుడు అయిపోయింది, చంద్రుడు శుక్రుడు అయిపోయింది. తర్వాత చంద్రుడు శని గురించి మనం చెప్పుకున్నట్టయితే చంద్రశనులు ఇది కూడా ఏంటంటే కొంచెం ధనహీనుడు అవుతారు. తర్వాత ఈయనకి సెంట్రల్ నర్వస్ సిస్టమ్ కొంచెం దెబ్బతినే అవకాశం ఉంది. అంటే ఫిట్స్ లాగా మూర్ఛలాగా వచ్చే అవకాశం ఉంది. తర్వాత పరధనాన్ని ఆశిస్తూ ఉంటాడు అని వచ్చిన చంద్రశనులు. చంద్రశనులు అంటే తల్లిగారికి ఆరోగ్య భంగాలు కూడా ఉండవచ్చు అని నేను చెప్తున్నాను. తర్వాత కుజుడు బుధుడు అంటే కుజగ్రహ బుధగ్రహ కాంబినేషన్లో ఎలా ఉంటుందంటే ఇక రియల్ ఎస్టేట్ బాగుంటుంది వీళ్ళకి. తర్వాత ఇతను కూడా ఏంటంటే తరచు వివాదాలకి లేపుతూ ఉంటాడు. అంటే బ్రదర్స్లో కానీ ఫ్రెండ్స్లో కానీ ఆ యొక్క గొడవలు డిస్ప్యూట్స్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ కుజుడు గురుడు అంటే కుజుగురులు కాంబినేషన్ లగ్నంలో ఉన్నట్టయితే కుజుగురులు అన్నట్టయితే ఆ యొక్క గురుమంగళ యోగం అని అంటాం. ఇతను సీల్ పవర్ ఉంటుంది, మంచి జాబ్ చేసే అవకాశం ఉంటుంది, అతను మంచి ప్రమోషన్స్ అయ్యే వచ్చే అవకాశం ఉంటుంది, ఇతనికి ల్యాండ్ లార్డ్ అయ్యే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇతనికి కుజుగురు గురువులు ఎప్పుడైతే కలిసారో సంతానంతో సఖ్యత ఏర్పడే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ సోదర సోదరి వర్గంలో సఖ్యత అవకాశం ఉంటుంది ఉంటుంది. అయినట్టయితే కుజుగురులు మీకు కర్కాటక రాశిలో కానీ కలిసినట్టయితే అక్కడ సోదరుల వలన దెబ్బ వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత ల్యాండ్స్ వల్ల కూడా దెబ్బ వచ్చే అవకాశం ఉంటుంది. ఇకపోతే అక్కడ మకరంలో కానీ కుజుడు గురుడు కలిసినట్టయితే సంతానం వలన చెడ్డ జరిగే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ గురుదేవుల వలన నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కొంచెం కించెత్ అదృష్టానికి దూరంగా ఉండే అవకాశాలు ఉంటాయన్నమాట. ఇక్కడ కుజుడు శుక్రుడు కుజుడు శుక్రుడు కలవటం వల్ల ఏంటంటే ఇక్కడ లగ్నంలోను అంటే లగ్నాలు భావాలను బట్టి కూడా ఉంటుంది. ఇతను కొంచెం ఏంటంటే కొంచెం చీటింగ్ ఎక్కువ అలవాటు ఉంటుంది. తర్వాత కృషికి తగిన ఫలితం రాదు, శ్లేష్మ ప్రకృతి తన ఉంటుందన్నమాట. కుజుడు శని కుజుడు శని అన్నట్టయితే ఈయనకి కోప స్వభావం ఎక్కువ ఉంటుంది. తర్వాత పరుషమైన మాటలతో ఇతరులను బాధిస్తాడు కుజుడు శని అన్నమాట. నెక్స్ట్ ఇంకొకటి బుధుడు శుక్రుడు, ఇది ఒక మంచి కాంబినేషను. ఏంటంటే ఈ యొక్క బుధుడుకి శుక్రుడు మిత్రగ్రహ, శుక్రుడికి బుధుడు మిత్రగ్రహ అయినట్టయితే వీటికి అధికారులు మెప్పు పొందుతూ ఉంటారు. వీళ్ళు ఫైనాన్షియల్గా కొంచెం క్రైసిస్ ఉన్నప్పుడైనా సరే అన్ని విధాలు కూడా బాగుండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయన్నమాట. తర్వాత బుధుడు శని బుధుడు శని కూడా వీళ్ళు కూడా మిత్రగ్రహాలు అవుతారు. బుధుడికి శని మిత్రుడు, శనికి బుధుడు కూడా మిత్రగ్రహ అవుతాడు. కాబట్టి వీళ్ళకి మంచి యోగ్యత ఉండే అవకాశాలు ఉన్నాయి. అయితే బుధుడు శని అన్నట్టయితే బుధుడు శని ఈ యొక్క మీకు తులలో కానీ తులాలగ్నంలో కానీ కలిసినట్టయితే బుధుడికి మిత్రక్షేత్రం, శనికి ఉచ్చక్షేత్రం చాలా బాగా ఉంటుందన్నమాట. పిల్లలు కూడా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. అదే కానీ బుధుడు శని కూడా మీకు కన్యలో కలిసినట్టయితే బుధుడికి ఉచ్చక్షేత్రం, శనికేమో మిత్రక్షేత్రం, ఇది కూడా బాగుంటుంది. అదేవిధంగా ద మీన లగ్నంలో కానీ కలిసినట్టయితే ఓ రకం ఫలితం ఉంటుంది. కాబట్టి బుధుడు శని అధికారంలో వలన గౌరవం పొందుతాడు, శాస్త్రముల మీద ఆసక్తి ఉంటుంది, జ్యోతిష్ శాస్త్రవేత్తల్ని సిద్ధాంతిని కూడా పెంచి పోషించేవాడు అవుతాడు అని ఉంటుందన్నమాట. కానీ ప్రతి దాంట్లోనూ కూడా సమర్థత, కార్య సూ సూరత్వము, కార్యశీలము అన్నీ కూడా ఇతనికి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నెక్స్ట్ గురుడు శని, ఇక్కడ గురుడు వలన స్పీడ్ ఉంటుంది, మన ఇది మంచి బుద్ధి ఉంటుంది. అయితే శని వలన మంద బుద్ధి ఉంటుంది. ఈ రెండు కలిపి యావరేజ్ అవుతుందన్నమాట. ఎప్పుడు కూడా మనం కాంబినేషన్స్ చెప్పుకుంటుంటున్నాం. ఈ యొక్క జంటగ్రహ యోగాల్లో గురుడు శని వల్ల ఏంటంటే కొంచెం మనం ఆలోచన విధానాన్ని శని బ్రేక్ చేస్తుంటాడు. శని బ్రేక్ చేసి మనకి లోకజ్ఞానం వైపు తీసుకెళ్తాడు. ఎవరైనా ఒక వ్యక్తి ఎవరిని మీరు దానం చేయండి, మేము అసోసియేషన్లో ఉన్నాము, అన్నదానం చేస్తున్నాము, ఈ రోజుని ఒక పదివేల మంది చేస్తున్నాము, మీ వంతు ఈ విధంగా ఇంత ఖర్చు పెట్టండి అని అంటే మనల్ని పొగిడేటప్పటికల్లా ఈ యొక్క గురు వ్యక్తులు ఆ పొగడ్తలకు లొంగిపోయి అలాగేనండి ఈ యొక్క పదివేలు కాదండి ఒక యాభై వేలు తీసుకోండి అని ఇస్తాం. అప్పుడు కానీ శని కాంబినేషన్లో కానీ శని ఉన్నట్టయితే శని ఒకసారి లోపల రండి అని మనల్ని పిలుస్తాడు. ఎందుకన్నా అక్కడ వాళ్ళని చూసారా, వాళ్ళ వాతావరణం చూసారా, అక్కడ పదివేల మంది కూడా ఉండరు జనాలు. మీరు వాళ్ళకి అందరూ కూడా షేర్ వాళ్ళు చాలామంది ఉన్నారు, ఇంత డబ్బు ఎందుకు ఇస్తున్నారు మీరు, ఇదంతా కూడా ఫ్రాడ్ జరుగుతుంది అని ఒకసారి వాళ్ళని అడగండి అంటారు. ఇతను వెళ్ళి ఏమండి ఎంత డబ్బు కావాలి మీకు, ఇప్పుడు నెసెసిటీ ఏంటంటే ఇప్పటికి సరిపడా డబ్బు అంతా ఉందండి, లేదని కాదు, ఇది సర్ప్లస్ అమౌంట్ ఉంటుందనండి అన్నారు. అంటే సర్ప్లస్ అమౌంట్ కోసం ఇప్పుడు ఎందుకండి, అప్పుడే తీసుకోవచ్చు కదా అని నేను పదివేలు ఇస్తానండి అని పదివేలు ఇవ్వచ్చు. అంటే ఈ యొక్క శని లోక జ్ఞానాన్ని ఇస్తాడు, లోక జ్ఞానాన్ని ఇస్తాడు, తర్వాత యుక్తాయుక్త విచక్షణ జ్ఞానాన్ని ఇస్తాడు. గురుణ్ణి ఏ విధంగా నడిపించాలో శనికి తెలుసు అనమాట. ఆ విధంగా ఉంటుంది. తర్వాత మందబుద్ధి గలవాడు కొంచెం బంధువులకు కూడా దూరంగా ఉండే అవకాశం ఉంది. ఎప్పుడు కూడా శని బంధువులకు దూరంగానే ఉంటాడండి. ఎందుకంటే అతను మంచి చెడ్డలు అన్నీ కూడా చెప్తుంటాడు, ఇది మంచిది ఇది చెడ్డది అని చెప్తుంటాడు. కాబట్టి బంధువులు దూరంగానే ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. నెక్స్ట్ ఏంటంటే శుక్రుడు శని కాంబినేషను. ఈ శుక్రుడు శని కాంబినేషన్ల వల్ల శుక్రుడికి శని మిత్రుడు, శనికి శుక్రుడు మిత్రుడు, శని యొక్క ఆకర్షణవంతుడు, శని యొక్క కళాకారుడు, శని యొక్క మంచి మందబుద్ధి. అయితే శుక్రుడు మటుకు మంచి అందగాడు, శుక్రుడు సంగీత సాహిత్య నృత్య కళా కోవిదుడు అనమాట. అయితే ఇక్కడ శని అయితే ఎప్పుడైతే కలిసాడో అప్పుడు లోక జ్ఞానం వైపు మల్లుతుంది, లోక విఖ్యాతి చెందిన వాడు అవుతాడు. అందుకే ఆటోమేటిక్గా అహంకారం అవుతుంది అన్నాడు శుక్రశనులు ఎవరైతే కలిసింది అక్కడ. నెక్స్ట్ బంధువులు దూరంగా ఉంటాడు, స్త్రీలందు ఆసక్తి అనురక్తి గలవాడు ఉంటాడు. ఇతను సంగీత సాహిత్య నృత్య కోవిదుడు అవుతాడు, కానీ స్త్రీలందు ఆసక్తి గలవాడు అవుతాడు అనమాట. అంటే మనం ఈ రోజుని జంట గ్రహాలు కూడా లగ్నంలో ఉంటే ఏమేంటి ఫలితాలు ఇస్తాడు అని మనం చెప్పుకున్నాము. ఇది ఓన్లీ బేసికల్ అంటే ప్రాథమిక సూత్రాలు, ఇది ఏ విధంగా ఉంటుందని. నెక్స్ట్ మనం సబ్జెక్ట్ నేర్చుకునే కొద్దీ కూడా ఈ గ్రహాలని ఏ గ్రహం చూస్తుంది, తర్వాత ఈ గ్రహాలకి ఆధిపత్యం ఏంటి, ఈ గ్రహాలు ఆధిపత్యం ఏంటి, ఈ గ్రహాలు ఎన్ని డిగ్రీలో కలిసాయి, ఈ గ్రహాలను ఏది చూస్తుంది, ఏ గ్రహం చూస్తుంది, దాని ఇన్ఫ్లుయెన్స్ ఏంటి, ఈ గ్రహాల భావాలు ఏంటి, భావాధిపతులు ఏంటి, వీటి అన్నిటి వల్ల కూడా మనము కొంచెం వేరియేషన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇది ఫండమెంటల్ అని మీరు గుర్తుపెట్టుకోండి. ఫండమెంటల్స్లో మొన్న గ్రహయోగాల గురించి తెలుసుకున్నాము. ఈరోజు నేను జంట గ్రహయోగాలు లగ్నంలో ఉంటాన్ని బట్టి తెలుసుకున్నాం అనమాట. నెక్స్ట్ ఇంకొక చాప్టర్లోకి ఇంకో చాప్టర్ తోటి ఇంకో క్లాస్లో వద్దాము. అంతవరకు కూడా సెలవు తీసుకుంటున్నాను. అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని ఆ దేవదేవుని నేను కోరుకుంటున్నాను. శుభం భూయాత్.
అందరికీ నమస్సుమాంజలు. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, nine double four zero two double five double six nine, voice of B S K Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందరూ అందులో మనం ఉండాలి. శుభం భూయాత్. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.